హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా, నా సెకండ్ డే వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే యాజ్ యూజువల్గా బ్రష్ అదంతా కూడా చేసేసుకున్నాము. ఇంక ఇవాళ టిఫిన్ అదంతా కూడా ఏం చేయలేదన్నమాట, ఇంట్లో బయట నుంచి అయితే తెప్పించింది. సో ఇంకా మెయిన్గా ఏంటంటే కొన్ని బాసనలు ఉన్నవన్నీ కూడా తోమేశాను. తోమిన తర్వాత అమ్మ అయితే కళ్ళాపు చల్లుతానని చెప్పింది. అలా కొన్ని పనులు నేను, కొన్ని పనులు అమ్మ అయితే చేసుకుంటా ఉన్నాము. మొక్కలు కూడా మంచిగా వాటర్ పట్టేసాను అనమాట మార్నింగే. సో చాలా డేస్ అయిపోయినట్టుందండి వాటర్ అది పోయాక. ఇంకా హాస్పిటల్లో ఉన్నారని చెప్పాను కదండి, మా బావగారికి హెల్త్ ఇష్యూ అయిందనేసి వాళ్ళు కూడా డిశ్చార్జ్ ఈ రోజు అవుతుందన్నమాట. సో ఇంటికైతే వచ్చేస్తారు. అయితే నా వ్లాగ్ ఎవరు చూడలేదండి లాస్ట్ టైం నేను పెట్టింది. సో విలేజ్ వ్లాగ్ అంటే నాది కాదని అనుకున్నారేమో, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదండి, అస్సలు ఎవ్వరు చూడలేదన్నమాట లాస్ట్ వ్లాగ్. చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇంకా వీడియో తీద్దామన్నా కానీ ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. సిటీలో వ్లాగ్స్కి ఇక్కడ వ్లాగ్స్కి చాలా డిఫరెంట్ అయితే ఉంటుందండి. అక్కడ లైఫ్ స్టైల్, ఇక్కడ లైఫ్ స్టైల్ టోటల్ డిఫరెంట్ అనమాట. సో దానివల్ల ఏమో చాలామంది అయితే వీడియో చూడలేదు. సో కొంచెం మంచిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి, ఇంకొంచెం ఎక్కువ మంది కూడా రీచ్ అవుతుంది. మన సబ్స్క్రైబర్సే చాలామంది చూడలేదండి, ఇంకా చాలా డిసప్పాయింట్ అయిపోయాను. వ్లాగ్ అయితే అసలు షూట్ చేయబుద్ధి కాలేదు, కానీ విలేజ్ అట్మాస్ఫియర్ కదా బాగుంటుంది, సో నాకు కూడా మెమొరబుల్గా ఉంటుందని ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే కళ్ళాపు చల్లేస్తుందండి. సో మనకంత రాదనమాట ఇవన్నీ, ఇప్పుడు చేసలేను ఇంట్లో అయితే. ఇంకా మాపింగ్ సెక్షన్ లాంటివన్నీ మనకైతే బాగా వస్తాయన్నమాట. ఈ కళ్ళాపు చల్లటాలు, ముగ్గు వేయటాలు ఇవన్నీ కూడా సరిగ్గా రావు. సో చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉండటం వల్ల ఇంట్లో పనులు ఏమి కూడా సరిగ్గా నేర్పించలేదండి. నాకైతే అసలు పనే చెప్పేవాళ్ళు కాదు. రాక రాక ఇంటికి వచ్చింది అనేసి ఏం పని చెప్పేవాళ్ళు కాదనమాట. ఇంకా నేను మొత్తం పని అంతా కూడా మ్యారేజ్ అయిన తర్వాతే నేర్చుకున్నానండి. సో వర్క్ చేస్తున్నాను ఇంట్లో అంటే అది హైదరాబాద్ వచ్చిన తర్వాతనే. ఇంక ఇంట్లో పనులు అయితే మనకు అంత అలవాట్లేదనమాట. సో ఇక్కడ అమ్మ అయితే కళ్ళాపు చల్లేస్తుంది. ఇంట్లో పనులు చేయకుండా ఉండడం అయితే అంత మంచిది కాదండి. సో పని చేసి ఉంటేనే బెటర్ అనమాట. సడన్గా మనం ఇక్కడ ఏం పని చేయకుండా అత్తవారింటికి వెళ్ళిన తర్వాత అన్ని పనులు ఒకేసారి చేయాలంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. సో స్టార్టింగ్లో నేను ఫేస్ చేశాను అనమాట ఈ ప్రాబ్లం అయితే. అలా బాధ అనిపించకుండా ఉండాలంటే మనం ఇంట్లో కూడా కొన్ని పనులు చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. అసలు ఏం పని చేయకుండా ఉన్నామంటే చాలా కష్టం అనిపిస్తుంది అనమాట ఒకేసారి పని చేయాలంటే కూడా. అందుకని ఇంట్లో కూడా ఎంతో కొంత పని చేస్తూ ఉండండి, అది చాలా మంచిదన్నమాట ఆడపిల్లలందరికీ కూడా. సో నాలాగా ఎవరు డిసప్పాయింట్ అవ్వకూడదని అయితే చెప్తున్నాను, ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోవద్దు. ఇంక ఇక్కడ కళ్ళాప వేయటం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చిన్న ముగ్గు అయితే పెడుతున్నా. సో అసలు ముగ్గులు నాకు రావన్నమాట, జస్ట్ ట్రై చేశానండి. నాలుగు చుక్కలు నాలుగు వరుసలు అనమాట. హాస్టల్లోనే ఉండిపోవటం వల్ల చాలా లైఫ్ని మిస్ అయిపోయానండి నేనైతే. సో ఇలా ఇంట్లో పనులు సరిగ్గా చేయటం నేర్చుకోలేకపోయాను. తర్వాత సైక్లింగ్ కూడా నాకు చాలా ఇష్టం అనమాట, అది కూడా నేర్చుకోలేకపోయాను. అట్లీస్ట్ ఇంట్లో ఉంటే ఏంటంటే మనం కొంచెం విలేజ్కి దూరంగా వెళ్ళి చదువుకుని వస్తూ ఉంటాం కాబట్టి సైకిల్ అయితే నేర్చుకున్న దాన్నేమో ఇంట్లో ఉంటాను అనిపిస్తుంది నాకైతే. ఇంకా హాస్టల్ లైఫ్లో ఉండిపోవటం వల్ల నేను ఆ ఏజ్ అంతా కూడా మిస్ అయిపోయాను అనమాట. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా హాస్టల్లోనే ఉండిపోయాను, చాలా మిస్ అయ్యాను అనమాట.
ఇంక ఇక్కడ చిన్న ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. సో లాస్ట్ వ్లాగ్ రీచ్ అవ్వకపోవడానికి ఒకటే రీజన్ అనిపిస్తుంది. మన సిటీ లైఫ్స్ వ్లాగ్స్ చూసే వాళ్ళు వేరేగా ఉండొచ్చు, విలేజ్ లైఫ్ని ఇష్టపడే వాళ్ళు వేరేగా ఉండొచ్చు కదా అని అనిపించింది నాకైతే. సో సడన్గా ఆ లైఫ్ స్టైల్ చూపించి ఇంకా ఈ లైఫ్ స్టైల్ చూపించేసరికి రీచ్ అవ్వలేదేమో అని అనుకున్నాను నేనైతే. కానీ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు మా బావగారు వాళ్ళు డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వచ్చేస్తే ఈ వీక్లోనే మేము కూడా స్టార్ట్ అయిపోతామండి. హైదరాబాద్కి అయితే వచ్చేద్దామని అనుకుంటున్నాం. పాప కూడా ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. ఫైనల్ ఎగ్జామ్స్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. సడన్గా అయితే వచ్చాము కదా. మామూలుగా అయితే మే మంత్లో రావాలని అనుకున్నానండి హాలిడేస్ ఇచ్చిన తర్వాత, కానీ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు రావాల్సి వచ్చింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవ్వాలనుకుంటున్నాం ఈ వీక్లోనే. సో చూడాలి, టికెట్స్ అవన్నీ కూడా బుక్ చేసుకోవాలి. టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అవుతుందండి. మార్నింగ్ కళ్ళప్ప వేసిన తర్వాత ఎండ అయితే బాగా వస్తుంది అనమాట. సో త్వరగా ఆరిపోతుంది. కొంచెం డ్రై అయిన తర్వాత ముగ్గు అయితే పెడుతున్నాను నేను. వచ్చి రానట్టుగా ఏదో ట్రై చేశాను అనమాట. ఇంకా నేను ముగ్గు పెట్టడం చూసి అమ్మ అయితే కొంచెం డిసప్పాయింట్ అయింది. పని చెప్పకుండా చాలా తప్పు చేశాను, చిన్నప్పటి నుంచి ఇవన్నీ నేర్పించి ఉండాల్సిందని అనుకుంటుంది. ఇంకెప్పుడు అనుకుంటే ఏం లాభం అండి, ఇప్పటికే చాలా టైం అయిపోయింది కదా. సో ట్రై చేస్తే వచ్చేస్తుంది రెండు మూడు సార్లు అయితే. ఇంక ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇంక ఇలా అనిపించింది. సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఆడపిల్లకైతే. మార్నింగ్ కళ్ళాపు చల్లటం, ముగ్గు పెట్టడం, ఇదంతా కూడా ఒక లైఫ్ స్టైల్ అనమాట విలేజ్లో ఉన్న వాళ్ళకి. సో సిటీలో ఉన్న వాళ్ళకి కూడా ఇది ఉంటుందండి, గేటు ముందు కడగటం, ముగ్గు పెట్టడం అనేది ఇది తప్పైతే కాదు. సో నేర్చుకుంటే చాలా మంచిదన్నమాట. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నేర్చుకోండి. సో పెళ్ళైన తర్వాత నేర్చుకుందాం అనుకుంటారు కానీ ఇంకప్పుడు చాలా చీవాట్లు అయితే తినాల్సి వస్తుంది అనమాట. సో ముందే నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను నేనైతే. ఇంకా అలా వచ్చి రానట్టు ముగ్గు అయితే పెట్టేశానండి. ఇక్కడ మా పాప చూడండి, మా చెట్టుతే జామకాయ ఒకటి తెంచేసుకుని దాన్ని కట్ చేసుకుని ఉప్పు కారం పెట్టేసుకుని అయితే తినేస్తుంది అనమాట. సో మ్యాంగోస్ కూడా అలాగే తిన్నామండి మేమైతే నిన్న మొన్న కూడా. చాలా టేస్టీగా అనిపించింది, చాలా బాగుంటుంది కదండి టేస్ట్ అయితే. సో విలేజ్లో ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, సిటీలో అయితే అంత తినబుద్ధి కాదు, ఇంట్రెస్ట్ కూడా అనిపించదు నాకైతే. సో దొరకదని అయితే కాదు, మనకు కూడా దొరుకుతాయి అక్కడ జామకాయలు అవన్నీ కూడా. ఇంకా అలా వాళ్ళు అలా తింటూ ఉన్నారు. ఈ లోపల నేను కర్రీ అయితే చేస్తున్నానండి. సో ఎక్కడున్న పని అయితే తప్పదు కదా మనకి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా మన ఇంట్లో ఉన్న పని అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. బీరకాయ గుడ్డు కూర అయితే చేస్తున్నాను అనమాట. గుడ్లన్నీ కూడా ముందే బాయిల్ చేసేసి పీల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం బాగా వేడైన తర్వాత ఇవైతే వేయించేసుకుంటున్నాను. ఇంకా మాకైతే బీఫ్ కర్రీ అనమాట. సో మా హస్బెండ్ తిన్నరు, ఆయన కోసం స్పెషల్గా ఏంటంటే బీరకాయ గుడ్డు కూర చేస్తున్నాము. ఇంకా కర్రీ వచ్చేసి అమ్మ ప్రిపేర్ చేస్తానని చెప్పింది, నేను వచ్చేసి బీరకాయ కూర అయితే చేసేస్తున్నా. ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఎగ్స్ తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. సో గుడ్లు వేయించిన తర్వాత మా పాప పెట్టిన పేచి అంత ఇంత కాదండి, కూరలో వేయొద్దని చెప్తుంది, మొత్తం నేనే తినేస్తానని చెప్తా ఉందన్నమాట.
ఇంకా మా ఇంట్లో ఎవరెవరు ఉంటారనేది మీకు ఎవరికి తెలియదు కదండి. సో అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి అమ్మ ఒక్కతే ఉంటుందన్నమాట, నాన్న అయితే లేరు. సో నాన్న లేరు కాబట్టి మా రెండో అక్క వాళ్ళు వచ్చేసి ఇక్కడే ఉంటున్నారు. రెండో అక్క అండ్ వాళ్ళ హస్బెండ్ పిల్లలు అనమాట, ఇద్దరు అబ్బాయిలు అయితే ఉన్నారండి. సో వాళ్ళైతే ఇక్కడే ఉంటున్నారు. ఇంకా అమ్మ, సో ఐదుగురు ఉంటారనమాట మా ఇంట్లో అయితే. సో ఆయనకేనండి ఇక్కడ ఉంటున్న అక్క వాళ్ళ ఆయన గారు అనమాట. ఆయనకి హెల్త్ ఇష్యూ అయితే అయ్యింది, రాజమండ్రి హాస్పిటల్ అయితే అడ్మిట్ అవ్వడం జరిగింది. సో దానికోసం ఇక్కడికి వచ్చామన్నమాట. మేము కూడా విజిట్ అయితే చేసుకున్నాము, బాగానే ఉన్నారు. డిశ్చార్జ్ కూడా ఈరోజు అయిపోతారు. ఇంకా ఆయన డిశ్చార్జ్ అవ్వగానే మేము కూడా అక్కడికి స్టార్ట్ అవ్వాలని అయితే అనుకుంటున్నాం. సో వీడియో చూసిన వారికి అర్థం కావాలి కాబట్టి కొంచెం డీటెయిల్గా అయితే చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఉప్పు అయితే వేసేసుకున్నానండి, కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు వేసి కొంచెం పసుపు వేసి బాగా కలిపెట్టేసుకున్నా. అమ్మ అయితే ఇంకా బీఫ్ కర్రీ చేయడానికి కావాల్సినవన్నీ కూడా కట్ చేస్తూ ఉంది. ఇక్కడ మా పాప అయితే గుడ్డు కావాలని పేచి పెట్టేసింది అనమాట. సరే అనేసి ఒక గుడ్డు గిన్నెలో వేసి అయితే ఇచ్చేసాను. సో తనైతే తింటా ఉంది, ఫుల్ హ్యాపీ అనమాట. మామూలుగా అయితే తను ఎల్లో తినదండి, వైట్ మాత్రమే తింటుంది అనమాట. సో ఇది బాయిల్డ్ ఎగ్ కాబట్టి తను తినటానికి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉంది, తనకి కొత్తగా కనిపించింది అనమాట. సో నేను ఇంట్లో ఇలా గుడ్లు ఫ్రై చేసి కర్రీ చేయడం అయితే చాలా తక్కువ. ఇంకా తింటానందనేసి నేనైతే ప్లేట్లో వేసి ఇచ్చేసాను. మా అమ్మ కూడా తను తింటానన్నప్పుడు పెట్టాలి అనేసి నన్ను తిడుతూ ఉందన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మా పాపకైతే ఫుల్ రైట్స్ వచ్చేసాయండి. చాలా డేరింగ్గా ఉంటుంది, ఏ తప్పు చేసినా నాకేంటి చాలామంది ఉన్నారు కదా అని కొంచెం బాగా అల్లరైతే చేస్తుంది అనమాట. అదే ఇంట్లో అయితే ఒక చిన్న పని చేసినా నేను ఎక్కడ తిడతానా కొడతానని ఫుల్ భయపడతా ఉండేది. ఇప్పుడైతే అలా కాదనమాట, తనకి కొమ్ములు వచ్చేసినాయి అని అయితే చెప్పొచ్చు. ఇంక ఇక్కడ అమ్మ అయితే మామిడికాయ కట్ చేసిందండి. సో బీఫ్ కర్రీలో మామిడికాయ వేసి అయితే చేస్తుందనమాట. చాలా బాగుంటుంది కర్రీ. సో తన స్టైల్లో తన పాత పద్ధతిలో ఎలా వండుతుంది అనేది ఇప్పుడు మీకైతే చూపిస్తాను నేను. నేను ఒకలా వండుతాను, అమ్మ ఒకలా వండుతుంది, మా అక్క వాళ్ళు ఒకలా వండుతారనమాట కర్రీని. సో ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో అయితే చేసుకుంటూ ఉంటారు. మామిడికాయ అయితే ఇలా కట్ చేసి చిన్న చిన్న పీసెస్ కింద పక్కన పెట్టేసుకుంది. ఇంకా మాకైతే క్రేవింగ్ అనమాట అది ఉప్పు కారం వేసుకుని తినాలని. సో నేనైతే కలిపేసుకుని తినేసా. ఇంకో మామిడికాయ కట్ చేసింది అనమాట మళ్ళీ. ఇక్కడ బీరకాయ కూర బాగా మగ్గిపోయింది, కొంచెం కారం అయితే వేసేసుకున్నాను. సో నాకేంటోనండి విలేజ్కి వస్తే ఉప్పు కారం పెట్టుకొని మామిడికాయలు జాంకాయలు ఇవన్నీ తినాలనిపిస్తూ ఉంటుంది. అదే మన ఇంట్లో ఉంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో అక్కడ కూడా దొరుకుతాయి, డబ్బు ఉంటే కొనలేదంటూ ఏమీ ఉండదు హైదరాబాద్లో. సో అందరికీ తెలిసిన విషయమే కదా. అయినా కానీ హైదరాబాద్లో అయితే తినబుద్ధి కాదండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆ ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది, ఉప్పు కారం వేసుకొని మామిడికాయ ముక్కలు తినాలని, జామకాయలు తినాలని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అదే మన ఇంటి దగ్గర ఉంటే, I mean మా ఇంట్లో ఉంటే నేను అంత ఇంట్రెస్ట్ పెట్టి అయితే తిననండి. ఇంకా పని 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 చేసుకుంటూనే ఉంటాను. సో మీరు అందరు రోజు చూస్తూనే ఉంటారు కదండి నా వీడియోస్లో అయితే. ఇంక ఇక్కడ అమ్మ అయితే తన పద్ధతిలో బీఫ్ కర్రీ చేస్తుందన్నమాట. సో ఫస్ట్ అయితే బీఫ్ని నీట్గా కడిగేసి తీసేసుకుందండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు ఉప్పు కారం అన్నీ వేసేసుకుని ఇలా బాగా కలిపేసింది అనమాట.
ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేస్తుంది. మనం పోపు స్టైల్లో చేస్తూ ఉంటాం కదండి, అంటే ఫస్ట్ ఆయిల్ డీప్ ఫ్రై చేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ తర్వాత మనం ఆయిల్ ఉల్లిపాయలు వేగిన తర్వాత బీఫ్ వేసుకుంటూ ఉంటాం కదా. సో అమ్మ అయితే అలా కాదు, మొత్తం ఇలా కలిపేస్తుంది అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బీఫ్ మొత్తం కలిపేసి ఆయిల్ వేసేసుకొని ఇంకా కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకుంటుంది అనమాట. ఇది దగ్గరగా మగ్గిన తర్వాత ఇంకా మామిడికాయ అయితే వేసేస్తుందండి లాస్ట్లో. అలా తన స్టైల్లో అయితే పద్ అలా కూర చేస్తూ ఉంటుంది. చాలా టేస్టీగా ఉందండి కానీ కూర అయితే. ఇంకా బీరకాయ కూర కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. మేమైతే లంచ్ స్టార్ట్ చేసాము. ఇక్కడ ఇక్కడ రైస్ పెట్టేసి మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ ఆయనకి పెట్టేసిన తర్వాత ఇంకా నేను కూడా పెట్టుకున్నాను అనమాట. అమ్మ కూడా తింటున్నారు ఒక పక్క. ఇంకా అలా అనమాట. మధ్యాహ్నం టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అలా అయ్యింది. పనులు కొంచెం లేట్గానే అవుతున్నాయండి ఇంటి దగ్గర కూడా. ఇక్కడ అంత త్వరగా అయితే ఏం చేయట్లేదు, ఎలాగో బ్రేక్ఫాస్ట్ ఉంది కదా అనేసి మెల్లిగా నిదానంగా అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాము. సో ఇదండి విలేజ్ లో నా సెకండ్ డే వ్లాగ్ అనమాట. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye, take care.